ఆయన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు. దీనికి సంబంధించి breaking news చూస్తున్నాం. రైట్, బులెటిన్ లో breaking news చూస్తున్నాము. బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ బీజేపీకి అలాగే ఆయన మంత్రి ఎమ్మెల్యే పదవి కూడా ఆయన రాజీనామా చేశారు. రాజీనామా లెటర్ ను కిషన్ రెడ్డికి సమర్పించినట్టుగా తెలుస్తోంది. సో మొత్తానికి బీజేపీ ఎమ్మెల్యే ముందు నుంచి కూడా వివాదాస్పదమైనటువంటి కామెంట్స్ చేస్తూ ఉన్నారు. చివరిగా ఇలాంటి డెసిషన్ తీసుకున్నారు. కిషన్ రెడ్డికి రాజీనామా లేఖ ఇచ్చి ఆయన పార్టీకి అలాగే ఎమ్మెల్యే పదవికి గుడ్ బై చెప్పారు. రైట్, మనం చూస్తూనే ఉన్నాము, కొద్ది రోజులుగా రాజాసింగ్ పార్టీ కార్యక్రమాలకు సైతం దూరంగా ఉన్నారు. అలాగే పార్టీకి సంబంధించినటువంటి తన సొంత నేతలనే ఆయన విమర్శిస్తూ వస్తున్నారు. మొత్తానికి ఈ రోజు మాత్రం ఫైనల్ గా డెసిషన్ తీసుకున్నారు. బీజేపీకి రాజీనామా చేశారు ఎమ్మెల్యే రాజాసింగ్. కేంద్ర మంత్రి, తెలంగాణ బీజేపీ చీఫ్ అయినటువంటి కిషన్ రెడ్డికి లేఖను అందజేశారు. ఇక నామినేషన్ వేయడానికి వస్తే నా మద్దతుదారులను భయపెట్టారని రాజాసింగ్ ఆరోపించారు. రైట్, దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ మా ప్రతినిధి రాజిరెడ్డి లైవ్ లో అందిస్తారు. రాజిరెడ్డి, బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ ముందు నుంచి కూడా వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఎప్పుడూ చర్చల్లో నిలిచేటువంటి వ్యక్తి. అయితే తాజాగా ఆయన రిజైన్ చేయడం వెనుక ప్రధాన కారణం ఏంటి? కొన్ని రోజులుగా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. సొంత పార్టీ నేతలనే ఆయన వ్యతిరేకిస్తూ తీవ్రంగా విమర్శిస్తూ వస్తున్నటువంటి పరిస్థితి చూసాం. సో మేజర్ గా ఆయన ట్రిగ్గర్ చేసినటువంటి అంశం ఏంటి ఆయన రాజీనామాకు?
ఆయన నిన్న అధ్యక్ష రేసులో నేను కూడా ఉన్నాను, నాకు కూడా అధ్యక్ష పదవి ఇవ్వాలి, నేను కూడా అమిత్ షాను అడిగాను అని కూడా క్లారిటీ ఇచ్చారు. అధ్యక్ష పదవి ఇస్తే కూడా తీసుకుంటాను, కానీ నాకు అధ్యక్ష పదవి ఇవ్వరని కూడా ఒక స్పష్టత తెచ్చుకున్నారు. అయితే ఈరోజు రామచంద్రరావు నామినేషన్ వేసిన తర్వాత ఆయన కూడా నామినేషన్ వేయడానికి వచ్చారు. నామినేషన్ వేసే క్రమంలో అసలు కౌన్సిల్ మెంబర్లు అంటే బీజేపీకి సంబంధించినటువంటి కౌన్సిలర్ మెంబర్లు నలుగురు సంతకాలు ఖచ్చితంగా ఉండాలి. నామినేషన్ అది దాఖలు చేయాలంటే ఫార్మేట్ ఒక 4 సంతకాలు ఖచ్చితంగా ఉండాలి. మొత్తం 119 మంది కౌన్సిల్ మెంబర్లు ఉంటారు, 38 మంది జిల్లా అధ్యక్షులు ఉంటారు. వీళ్ళలో ఒక నలుగురు సంతకాలు ఖచ్చితంగా పెట్టించుకోవాలి నామినేషన్ చెల్లుబాటు కావాలంటే. అయితే ఆయన ఎంబడి దాదాపు ముగ్గురు కౌన్సిల్ మెంబర్లను కూడా తీసుకువచ్చారు. తీసుకువచ్చిన నేపథ్యంలో ఆ నామినేషన్ పత్రం మీద కూడా సంతకం పెడితే మిమ్మల్ని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తాము, మిమ్మల్ని పార్టీలో ఎదగకుండా చేస్తామని వాళ్ళను భయభ్రాంతులకు గురి చేయడం వల్ల అతను నామినేషన్ చెల్లుబాటు కాకుండా పోయింది. నా నామినేషన్ చేసే ప్రక్రియ పూర్తి కాకుండా పోయింది. ముఖ్యంగా వీళ్ళంతా కూడా మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకున్నారు. ముందుగానే ఎవరిని అధ్యక్షుని చేయాలో ఒక నిర్ణయానికి వచ్చారు. అందులో భాగంగానే అధ్యక్షుని చేయాలనుకున్నారు, చేశారు. తాను నామినేషన్ వేస్తే కూడా కనీసం సంతకం పెట్టనీయకుండా పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఎవరైతే ఓటు హక్కు కలిగి ఉంటారో ప్రెసిడెంట్ ఎన్నికల్లో వాళ్ళను ఓటు వేయకుండా చేశారు. ఇదంతా కూడా కుట్రపూరితంగా చేశారు. ఇక పార్టీలో ప్రజాస్వామ్యం లేదు, పార్టీలో ఉండి వేస్ట్ అని కూడా ఒక నిర్ణయానికి వచ్చి కిషన్ రెడ్డికి నేరుగా వెళ్ళి రాజీనామా లేఖ ఇచ్చారు. రాజీనామా లేఖను కూడా ఆమోదింప చేయాలి అనేది కూడా స్పష్టం చేసినట్టు తెలుస్తుంది. రాజీనామాతో ఆమోదంతో పాటు స్పీకర్కు, అంటే ఈయన కమలం పువ్వు గుర్తు మీద బీజేపీ సింబల్ మీద గెలిచాడు కాబట్టి ఇక బీజేపీలో నేను కొనసాగాను కాబట్టి ఇక కిషన్ రెడ్డి స్పీకర్ కూడా లేఖ రాయవచ్చు, డిస్క్వాలిఫికేషన్, బీజేపీలో నేను సింబల్ మీద గెలిచాను, ఇక నా మీద అర్హత వేటు వేయండి, స్పీకర్కు లేఖ కూడా రాయండి అనేది కూడా రాజాసింగ్ స్పష్టం చేశారు. మరోవైపు బీజేపీ పార్టీకో దండము, కిషన్ రెడ్డికో దండము, ఈ పార్టీకో దండం అనుకుంటూ కూడా ఆయన ప్రెస్ మీట్ ముగించి వెళ్ళిపోయారు. మొత్తానికి రాష్ట్ర అధ్యక్ష ఎంపిక అనేది బీజేపీలో చిచ్చు రేపిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రామచంద్రరావు నామినేషన్ వేస్తున్నాడు, రామచంద్రరావు అధ్యక్ష ఖరారైపోయింది అనే వార్తల నేపథ్యంలో మొదటి నుంచి కూడా అలర్ట్ అయ్యాడు రాజాసింగ్. ఏకంగా చాలా రోజుల తర్వాత, చాలా గ్యాప్ తర్వాత కూడా ఇలా బీజేపీ ఆఫీస్కి వచ్చాడు. ఏకంగా నామినేషన్ వేస్తున్నాను, నామినేషన్ వేయడానికే వెళుతున్నానని చెప్పాడు. అయితే నామినేషన్ వేసే ప్రక్రియలో నామినేషన్ చెల్లుబాటు కావాలంటే కనీసం
రైట్ రాజిరెడ్డి, మీరు ఒక నిమిషం లైన్ లో ఉండండి. అసలు రాజాసింగ్ ఏం మాట్లాడారో విందాం ఒకసారి.
ఏనికి నేను వచ్చినాను. ఒక ముహూర్తం ఉంటుంది, ఒక మంచి సమయం ఉంటుంది. ఆ సమయం చూసిన తర్వాత నేను పార్టీ ఆఫీస్కి వచ్చినాను, ఫామ్ కూడా తీసుకున్నాను. ఈ ఫామ్లో 10 మెంబర్స్ కౌన్సిలింగ్ మెంబర్ సైన్ కావాలి, సంతకం కావాలి. ఆల్రెడీ చాలా మంది మాకు ఆశీర్వాదం ఇచ్చే అట్లాంటి కార్యకర్తలకి మాట్లాడి ఇక్కడ తీసుకొని కూడా వచ్చినాము. స్టేట్ కౌన్సిలింగ్ మెంబర్ ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళకి ఫోన్ చేసి పోస్టులో ఉంటావా, సస్పెండ్ చేయాలా అని వాళ్ళకి బెదిరించి ఇక్కడ నుంచి పంపించేసినారు. ముగ్గురు మా ఎంబడి వచ్చినారు, ఆ ముగ్గురే సైన్లు పెట్టినారు. ఇంకా దాదాపు 7 మెంబర్స్ సైన్ కావాలి. 10 మెంబర్స్ సంతకం చేసిన తర్వాతనే మనం ఈ ఫామ్కి మనం సబ్మిట్ చేయొచ్చు. కానీ ఆల్రెడీ డిసైడెడ్ ఎవరికి ప్రజెంట్ చేయాలి, ఎట్లా చేయాలి అని ఆల్రెడీ వాళ్ళు డిసైడ్ చేసుకొని పైన కూర్చున్నారు. కానీ ఇవాళ కిషన్ రెడ్డి గారికి, అదేవిధంగా కేంద్ర మంత్రి వచ్చిన మేడం గారికి లిఖిత రూపంలో ఒక లెటర్ నేను ఇచ్చినాను. కిషన్ రెడ్డి గారికి ఒక మాట చెప్పి వచ్చిన, కిషన్ రెడ్డి గారు, మీ చేతి నుంచే ఇవాళ భారతీయ జనతా పార్టీలో నేను జాయిన్ అయినా, నేను నా రాజీనామా మీ చేతికే ఇస్తున్నా, ప్లీజ్ మీరు యాక్సెప్ట్ చేయండి అని కిషన్ రెడ్డి గారికి ఒక లెటర్ ఇచ్చి వచ్చిన, రిజైన్ లెటర్ పార్టీకి. ఆ రిజైన్ లెటర్లో కింద ఒక మ్యాటర్ ఇది కూడా రాసిన, కిషన్ రెడ్డి గారు పార్టీకి నేను రాజీనామా ఇస్తున్నాను, మీరు మీ లెటర్లో స్పీకర్ గారు కూడా పంపించేసేయండి. రాజాసింగ్ ఇప్పుడు పార్టీ సింబల్ నుంచి గెలిచిండు, రాజాసింగ్ ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యే కాదు, ఆయనకి సస్పెండ్ చేయనని స్పీకర్ కూడా ఒక లెటర్ రాసిస్తే నేను దానికి సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే పార్టీ సింబల్ తోని గెలిచిన తర్వాత, పార్టీకి రిజైన్ ఇచ్చిన తర్వాత పార్టీలో అంటే పార్టీ బీజేపీ ఎమ్మెల్యే ఉండకూడదు కదా అని ఆ విధంగా ఒక లెటర్ మా కిషన్ రెడ్డి గారికి ఇచ్చి వచ్చినాను. దురదృష్టం ఏంటంటే 2014 నుంచి ఎన్ని ఇబ్బందులు భరించి ఇక్కడ వరకు వచ్చినానంటే మా మీడియా మిత్రులకి కొంతమందికి తెలుసు. ఇవాళ నేను టెర్రరిస్ట్కి టార్గెట్లో ఉన్నా, నేను కాకుండా నా ఫ్యామిలీ మొత్తం ఆ టెర్రరిస్ట్ టార్గెట్లో ఉన్నారు. కానీ ఎంత కష్టపడి ఇవాళ లేకపోతే రేపు బీజేపీ గవర్నమెంట్ తెలంగాణలో వస్తుంది, తెలంగాణలో వస్తుంది అనుకుంటాం. కానీ దురదృష్టం ఏంటంటే తెలంగాణలో బీజేపీ రావద్దు అనేవాళ్ళు చాలా జమ అయిపోయినారు పెద్దలు. ఇప్పుడు వాళ్ళే అనుకోకపోతే మేము ఎంత కష్టపడి మా ఫ్యామిలీని రిస్క్ చేసిన తర్వాత, ఇంత పని చేసిన తర్వాత లాభం ఏమి ఉండవు కదా. అందుకోసం అయ్యా మీ పార్టీకి దండం, మీకు దండం అని ఒక లవ్ లెటర్ ఇచ్చి వెళ్తున్నాం. జై శ్రీరామ్. నామినేషన్.
రైట్, ఇక మా రాజిరెడ్డి దగ్గరికి వెళ్దాం. రాజిరెడ్డి, కిషన్ రెడ్డికి కలిసి రాజాసింగ్ కొన్ని వ్యాఖ్యలు చేశారు. మీ చేతుల మీదుగానే నేను బీజేపీలో జాయిన్ అయ్యాను, అలాగే మీ చేతి నుంచే మీ చేతికే నేను రిజిగ్నేషన్ లెటర్ ఇస్తున్నాను, ఇది స్వీకరించండి అని చెప్పారు. అలాగే పార్టీకి రాజీనామా ఇచ్చాను, నేను ఎమ్మెల్యేగా ఆ పార్టీ గుర్తుపై గెలిచాను కాబట్టి ఎమ్మెల్యేగా నన్ను సస్పెండ్ చేయండి, ఈ లెటర్ దయచేసి మీరు స్పీకర్కి పంపించండి, నేను యాక్సెప్ట్ చేస్తాను దాన్ని కూడా అని చెప్పారు. అయితే 2004 నుంచి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ వచ్చాను, పార్టీ కోసం కష్టపడి పనిచేశాను, నేను నా ఫ్యామిలీ టెర్రరిస్ట్ టార్గెట్ లో ఉన్నాము, అయినప్పటికీ కూడా నేను ఏ రోజు వెరవకుండా పార్టీ కోసం పాటుపడ్డాను. తెలంగాణలో బీజేపీ ఈ రోజు రేపు అధికారంలోకి వస్తుందనేటువంటి ఆశతో ఇన్నాళ్లు ఉన్నాను, కానీ బీజేపీ అధికారంలోకి రాకూడదు అనేటువంటి ఆలోచన ఉన్న వాళ్ళ చేతుల్లో ఈ రోజు తెలంగాణ బీజేపీ ఉంది అని చెప్పేసి ఆయన చాలా వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. సో ఎలా చూడాలంటారు దీన్ని?
మొత్తానికి చూసుకున్నట్టయితే రాజాసింగ్ ఇక బీజేపీలో ఉండడానికి ఇష్టపడట్లేదు. బీజేపీ నుంచి వెళ్ళిపోతేనే బెటర్ అనుకుంటున్నాడు. అందులో భాగంగానే రాజీనామా చేశాడు. అందులో భాగంగానే రాజీనామాను ఎట్టి పరిస్థితుల్లో ఆమోదించండి అని ఆ కిషన్ రెడ్డికి రిక్వెస్ట్ చేశాడు. అంతేకాకుండా బీజేపీ సింబల్ మీద గెలిచి ఎమ్మెల్యే సభ్యత్వం వచ్చినటువంటి ఎమ్మెల్యే పదవిని కూడా సస్పెండ్ చేయండి అంటూ, అంటే స్పీకర్కు లేఖ రాస్తే డిస్క్వాలిఫికేషన్ అయిపోతుంది, అనర్హత వేటు పడుతుంది. ఎందుకంటే బీజేపీ సింబల్ మీద గెలిచాడు, బీజేపీ పార్టీకి రాజీనామా ఆమోదం చెందితే ఎట్ ఏ టైంలో కూడా ఈ బీజేపీ సింబల్ మీద గెలిచాడు
స్పీకర్ రాస్తే ఇంకా ఎమ్మెల్యే పదవి కూడా పోతుంది. అయితే ఏ మాత్రం కూడా బీజేపీలో ఉండడానికి ఇష్టపడట్లేదు, బీజేపీ నుంచి బయటకు వెళ్ళాలని చూస్తున్నాడు. ఎందుకంటే బీజేపీ రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు కూడా తన రేసులో ఉన్నాను, తనకు అధ్యక్ష పదవులు వస్తే హిందూ ధర్మాన్ని, హిందుత్వాన్ని కాపాడుతాను, పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్తాను, సంఘటితం చేస్తాను, బీజేపీ.
తీసుకొస్తానని కూడా పలు సందర్భాల్లో రాజాసింగ్ చెప్పినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ యొక్క నేపథ్యంలో ఈ రోజు రామచంద్రరావుకు బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి ఇవ్వడంతో ఇక కొందరు వ్యక్తులు కుట్ర చేస్తున్నారు, బీజేపీని శాశ్వతంగా అధికారంలోకి దూరం చేసే కుట్ర చేస్తున్నారు. అందులో భాగంగానే అధికారంలోకి రాకుండా చేయాలనే ఎత్తుగడలో భాగంగానే ఇలాంటి వ్యక్తులకు ఇస్తున్నారు. ఇక బీజేపీ అధికారంలోకి రాదు, ఇక రాని అటువంటి వ్యక్తులకే పదవులు కట్టబెడుతున్నారని భావిస్తున్నాడు. అందులో భాగంగా ఆయన స్పష్టంగా అర్థమవుతుంది. ఇలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం అంటే అతను మొదటి నుంచి కూడా కిషన్ రెడ్డి పట్ల అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఎమ్మెల్సీ అభ్యర్థి అప్పుడు కూడా అతనికి సంబంధం లేకుండా ఎమ్మెల్సీ అభ్యర్థిని నిర్ణయించారు స్థానిక సంస్థల ఎన్నికల్లో అనేది కూడా అప్పటి నుండి కూడా కిషన్ రెడ్డి మీద అసంతృప్తితో ఉన్నారు. బాగా తీవ్రంగా పార్టీ పైన అసంతృప్తితో రగిలిపోతున్నారు. సందర్భం ఎప్పుడు వస్తుంది, టైం ఎప్పుడు వస్తుంది అనేది కూడా అతను వేచి చూసే ధోరణిలో కనబడ్డాడు. ఈ రోజు రాష్ట్ర అధ్యక్ష నామినేషన్ సందర్భంగా ఆయనకు అవకాశం వచ్చినట్లు కనిపిస్తుంది. ఈ అవకాశాన్ని వినియోగం చేసుకొని ఈ అవకాశాన్ని అదనుగా భావించి ఇక బీజేపీ పార్టీలో కొనసాగడం ఇష్టం లేక బీజేపీ నుంచి తప్పుకోవాలనే ప్లాన్ కొద్దే ఇదంతా రాజీనామా చేసినట్టు అర్థం చేసుకోవచ్చు.
రాజిరెడ్డి, ఎస్ రాజిరెడ్డి, అయితే రాజాసింగ్ బీజేపీలో దొంగలంతా ఒకటయ్యారు, నేను బయటికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్కళ్ళ భాగోతం బయటపడతాను అని కూడా ఆయన కామెంట్స్ చేశారు.
రోజా,
సో అంటే నిజంగానే చాలా కీలకమైనటువంటి విషయాలు, అసలు బీజేపీలో అంతర్గతంగా ఏం జరుగుతోంది, నాయకుల మధ్య ఉన్నటువంటి విభేదాలు కావచ్చు, ఇవన్నీ బయటకు వచ్చేటువంటి అవకాశం ఉందంటారు.
ఖచ్చితంగా రాజాసింగ్ మొదటి నుంచి 2014 నుంచే ఆయన బీజేపీలోనే ఉన్నాడు. బీజేపీ పార్టీ కోసం కష్టపడ్డాడు. హిందుత్వ భావజాలాన్ని పెంచడంలో కీలక పాత్ర పోషించారు. అతనికి అనేక సందర్భాల్లో కూడా బెదిరింపు కాల్స్ వచ్చినాయి. అతని కుటుంబ సభ్యులకు కూడా బెదిరింపు కాల్స్ వచ్చాయి. ఏకంగా చంపేస్తామని కూడా కాల్స్ వచ్చాయి. అంతేకాకుండా అతని ఇంటి చుట్టూ అతని కుటుంబ సభ్యులు ఉన్న ప్లేస్ అంతా కూడా రిక్కి కూడా నిర్వహించారు. ఇవన్నీ కూడా తెలిసిన విషయమే. అతనికి బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇస్తున్నారు. అయితే ఆయన మొదటి నుంచి బీజేపీ తెలంగాణలో అధికారంలోకి వస్తుంది, కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు చిత్తశుద్ధి లేదు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీతో కుమ్మక్కు అవుతారు అనేది కూడా మొదటి నుంచి చెప్తున్నారు. అందులో భాగంగా కూడా లేటెస్ట్ గా కూడా కామెంట్ చేశారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ తోని కుమ్మక్కయ్యారు, ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉన్నారు, కాంగ్రెస్ తోని కుమ్మక్కయ్యారు. మా పార్టీలో ఒక నలుగురు ఐదుగురు లీడర్లు సంతృప్తిగా ఉండి హ్యాపీగా ఉంటే చాలనుకుంటారు. ఆ నలుగురు ఐదుగురు లీడర్లు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో కుమ్మక్కవుతారు. గతంలో బీఆర్ఎస్ కేసీఆర్ తో కుమ్మక్కయ్యారు, ఇప్పుడు రేవంత్ రెడ్డితో కుమ్మక్కయ్యారు. పూర్తిగా పార్టీని బస్టు పట్టించిపోతున్నారు. ఎవరైతే కుమ్మక్క అవుతున్నారో వాళ్ళంతా చిట్టా బయట పెడతా అనేది కూడా గతంలో కూడా ఆయన పెద్ద ఎత్తున విమర్శలు చేశారు, సంచలన కామెంట్ చేశారు. ఇప్పుడు ఏకంగా ఇక అతను రాజీనామా చేయడానికి రాజీనామా చేశాడు. అతను పార్టీలో నుండి ఉండడానికి ఇష్టపడట్లేదు. ఏకంగా అతను శాసనసభ సభ్యత్వాన్ని కూడా వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క నేపథ్యంలో ఖచ్చితంగా ఆ బీజేపీ నేతలు ఎవరెవరు కుట్రలు చేశారు, ఎవరెవరితో మ్యాచ్ ఫిక్సింగ్ చేశారు, ఇదంతా కూడా బీజేపీలో ఎమ్మెల్యే కొనసాగుతున్నాడు కాబట్టి 2014లో గెలిచిండు, 2018లో గెలిచిండు, 2023లో గెలిచిండు. 2018 అయితే రాష్ట్రంలో ఒకడే ఒక ఎమ్మెల్యే అంటే అది రాజాసింగ్. అంటే ఎప్పుడు ప్రజల మద్దతు ఉంటుంది కాబట్టి ప్రజలు తనకు అండగా ఉంటారు, కార్యకర్తలు అండగా ఉంటారు అనేది కూడా అతను భావిస్తున్నాడు. కాబట్టి అసలు బీజేపీని ఏ రకంగా తెలంగాణలో భ్రష్టు పట్టిస్తున్నారు, ఏ రకంగా బీజేపీ పార్టీని ద్రోహం చేస్తున్నారు, ఈ భ్రష్టు పట్టించేది, కుమ్మక్కయ్యేది, మ్యాచ్ ఫిక్సింగ్ చేసేది ఎవరెవరు, వాళ్ళందరి జాతకాలు బయట పెడతారని కూడా గతంలో చెప్పారు. ఇప్పుడు అతను రాజీనామా చేశాడు కాబట్టి ఇంకా స్వేచ్ఛ ఎక్కువ ఉంటుంది. భారతీయ జనతా పార్టీలో ఎవరైతే కోవట్టు రాజకీయాలు చేస్తున్నారో ఆ కోవట్టు రాజకీయాలు చేసే వాళ్ళ లీస్టును ఖచ్చితంగా ఆయన బయట పెట్టే అవకాశాలు అయితే స్పష్టంగా కనబడుతున్నాయి. ఎందుకంటే పార్టీలో ఉన్నప్పుడు పార్టీ పరిధి దాటకూడదని ఆయన అనుకుని ఉంటాడు ఇన్ని రోజులు. అందుకే ఆయన ఎవరైతే కోవట్టు పనులు చేశారో, ఎవరైతే కేసీఆర్ తోని లాలూచి పడ్డారో, ఎవరైతే రేవంత్ రెడ్డితో ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత ప్రభుత్వంతో లాలూచి పడ్డారో వాళ్ళు అవన్నీ కూడా ఓపెన్ గా చెప్పలేకపోయాడు. కానీ ఇప్పుడు పార్టీ నుంచి బయటకు వెళ్ళాడు కాబట్టి ఖచ్చితంగా గతంలో ఆరోపణలు చేశాడు. బీఆర్ఎస్ 10 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ తో కుమ్మక్కయ్యారని, ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్ గా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డితో కొంతమంది నాయకులు కుమ్మక్కయ్యారని కామెంట్ చేశారు. అయితే ఇప్పుడు ఏకంగా ఇక ఎవరెవరు కుమ్మక్కయ్యారు, ఎవరితో కుమ్మక్కయ్యారు, ఎందుకు కుమ్మక్కయ్యారు, అసలు బీజేపీ తెలంగాణలో ఎదగకపోవడానికి కారణం ఏంటి అనేది కూడా అవన్నీ వివరాలు, విషయాలు ఆయన బట్టబయలు చేసే అవకాశాలు అయితే స్పష్టంగా కనబడుతున్నాయి. ఎందుకంటే ఇన్ని రోజులు పార్టీలో ఉండి పార్టీ లైన్ క్రాస్ చేస్తే ఇబ్బంది అవుతుందని ఆయన భావించారు. అందుకే ఈ యొక్క అంశాలు చెప్పలేదు. ఇప్పుడు ఏకంగా ఇక బీజేపీ అంటేనే ఆయనకి ఇష్టం లేదు, బీజేపీ అంటేనే బయటకు పోవాలనుకుంటున్నాడు, బీజేపీ ఈ తరఫున వచ్చినటువంటి ఎమ్మెల్యే సభ్యత్వాన్ని కూడా వద్దంటున్నాడు. స్పీకర్ ఫార్మేట్ లో స్పీకర్ కు లేఖ రాయండి, నేను రాజీనామా చేసినట్టు మీకు లేఖ ఇచ్చాను, ఇదే లేఖను కూడా స్పీకర్కు పంపించండి, నన్ను డిస్క్వాలిఫికేషన్ చేపియండి, ఎమ్మెల్యే సభ్యత్వాన్ని కూడా ఊడగొట్టండి అని కూడా కిషన్ రెడ్డికి చెప్పడంతో ఇక ఆయన బీజేపీలో కొనసాగే పరిస్థితి కనబడతలేదు. ఇక రానున్న బీజేపీలో ఎట్టి పరిస్థితుల్లో కొనసాగడు. కాబట్టి ఇక్కడ బీజేపీలో ఇన్ని రోజులు ఉండి ఇన్ని రోజులు ఆయన ఇన్ని రోజులు ఎవరు కుట్ర చేశారు, ఇన్ని రోజులు తన రాజకీయ ఎదుగుదలను అడ్డుకున్నది ఎవరు, ఇన్ని రోజులు రాజకీయంగా అతన్ని తొక్కింది ఎవరు, అనగదొక్కింది ఎవరు, ఇవన్నీ కూడా అతనికి పూర్తిగా ఆక్రోశం, ఆవేదన ఉంటుంది. అవన్నిటిని కూడా వెలగక్కే అవకాశాలు కనబడుతున్నాయి. ఖచ్చితంగా బీజేపీలో ఎవరెవరు కోవట్టు రాజకీయాలు చేశారు వాళ్ళ బండారం అయితే మీరు అన్నట్టుగా ఖచ్చితంగా బయటపెట్టే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. రోజా,
రాజిరెడ్డి, అయితే రాజాసింగ్ గతంలో కూడా ఈ రాజీనామా బెదిరింపులు చేస్తూనే వస్తూ ఉన్నారు, మనం చూస్తూనే ఉన్నాం. 2018లో గోరక్షణ కోసం ఆయన ఎమ్మెల్యే పదవికి పార్టీకి రాజీనామా చేస్తానని అప్పుడు ఒకసారి ప్రకటించారు. తర్వాత 2021లో కూడా ఈ రాజీనామా వార్తలు మనం విన్నాము. పార్టీ సస్పెండ్ చేసినప్పుడు కూడాను ఆయన సైలెంట్ గానే ఉన్నప్పుడు ఎందుకు ఈసారి అధ్యక్ష పదవి రేసులో తాను ఉన్నప్పటికీ అధిష్టానం గుర్తించలేదు, తన శ్రమ వృధా అవుతోంది, తను ఇంత పాటు పడుతున్న పార్టీ కోసం తనకు ఒక గుర్తింపు లేదు అనేటువంటి ఒక నిరాశతో ఇంత డెసిషన్ తీసుకుని ఉండారంటారా? ఇంకేదైనా కారణాలు ఉండుండొచ్చా?
అంటే మీరు చెప్పినటువంటి పరిస్థితి అప్పుడు ఉన్నటువంటి బీజేపీ పరిస్థితి వేరు. 2018లో ఒకే ఒక్క ఎమ్మెల్యేగా రాజాసింగ్ ఉన్నారు. తర్వాత అదనంగా మళ్ళీ ఇద్దరు ఎమ్మెల్యేలు అయ్యారు, బై ఎలక్షన్ జరిగాయి, బీజేపీకి అనుకూలమైన తీర్పు ఇచ్చారు. 2023 వరకు అంటే 2018 నుంచి 2023 అంటే 5 సంవత్సరాల కాలంలో బీజేపీ గ్రాఫ్ అమాంతం పెరుగుతూ వచ్చింది. ఈ యొక్క నేపథ్యంలో బీజేపీలో ఉండడమే ఉత్తమం, బీజేపీ తెలంగాణ ఆల్టర్నేట్ అవుతుంది, తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది అనేది కూడా 2018 నుంచి 2023 టర్మ్లా అనుకున్నాడు. అంతేకాకుండా ఇక్కడ పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి మునఫర్ అతను మత విద్వేషాలైన వ్యాఖ్యలు చేశారని అతని పైన కామెంట్ చేశారు, సస్పెండ్కు గురయ్యాడు. సస్పెండ్కు గురైనా కానీ పార్టీలోనూ ఉన్నాడు. దాదాపు సంవత్సరం సంవత్సరంన్నర పార్టీ నుంచి సస్పెండ్ గురై ఎన్నికల ముందు మళ్ళీ 2023 ముందు సస్పెండ్ ఎత్తివేశారు. ఎత్తివేసిన తర్వాత మళ్ళీ బీజేపీ టికెట్ తీసుకున్నాడు, బీజేపీ నుంచి గెలిచాడు. గెలిచిన తర్వాత మళ్ళీ 2023లో గెలిచిన తర్వాత అప్పటి నుంచి అసంతృప్తితోనే రాజాసింగ్ రగిలిపోతున్నాడు. మొదటి నుంచి పార్టీలో ఉన్నాను, పార్టీ కోసం గెలిచాను, హిందూ సంరక్షణ చేస్తున్నాను, గో సంరక్షణ చేస్తున్నాను, హిందువుల కోసం పోరాటం చేస్తున్నాను, అయినా కూడా పార్టీ గుర్తించట్లేదు, నన్ను తొక్కివేస్తుంది, అనగదొక్కాలని చూస్తుంది, నాకు పార్టీ కార్యక్రమాల్లో పిలిపి ఇవ్వట్లేదు. గతంలో బీజేపీ నాయకుడు ఉన్నా కానీ తనకు సరైన విలువ ఇవ్వలేదు. అయినా కానీ గతంలో బీజేపీ బలపడ్డది, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా బండి సంజయ్ ఉన్న ఆ టర్మ్లో బీజేపీ గ్రాఫ్ పెరిగింది, బీజేపీ అధికారంలోకి వస్తుంది అనుకున్నాను. కానీ ఆ టైంలో కూడా లాస్ట్ మూమెంట్లో మళ్ళీ మా వాళ్ళంతా మ్యాచ్ ఫిక్సింగ్ రాజకీయాలు చేశారు, మళ్ళీ అధికారంలోకి రాలేకపోయాము. ఈసారి ఏమైనా మారుతుందా? బీజేపీ అనేది 8 సీట్లు సాధించింది, బీజేపీ ఎంపీలు కూడా 8 స్థానాలు గెలిచారు. ఈ యొక్క నేపథ్యంలో ఇక రాను రాను బలోపేతం అవుతుంది. బీజేపీ తెలంగాణ పైన జాతీయ నాయకత్వం ఫోకస్ చేసింది, ఇంకా బలోపేతం అవుతుందని కూడా రాజాసింగ్ భావించి ఇన్ని రోజులు సస్పెండ్ చేసినా నేను ఉంటాను, నేను బీజేపీలోకి వెళ్ళి బయటకు వెళ్ళాను, బీజేపీ పార్టీ మారను, బీజేపీలో నా అనువనువు రక్తం బీజేపీలోనే ఉంది, నేను వేరే పార్టీలు అసలు మారను, పార్టీ మారుతున్నట్టు ఏమైనా వార్తలు వచ్చినా వాటిని తీవ్రంగా ఖండిస్తున్నాను అనేది కూడా పలు సందర్భాల్లో చెప్పారు. ఇక ఇప్పుడు ఒక స్పష్టతకు వచ్చారు. ఎందుకంటే అధ్యక్ష నామినేషన్ ఈ రోజు ఉన్నాయి, అధ్యక్ష నామినేషన్ రోజు నామినేషన్లు వేయాలి. నామినేషన్ వేసిన సందర్భంగా రామచంద్రరావుని ఏకగ్రీవం చేద్దాం అనుకున్నారు. కానీ ఈయనే నేను కూడా నామినేషన్ వేస్తా, నేను కూడా రేస్లో ఉన్నానని నామినేషన్ పట్టుకుని వచ్చారు. అతనికి ఎవరైతే సంతకాలు పెడతారో సంతకాలు పెట్టకుండా, నామినేషన్ పత్రం చెల్లకుండా ఆ బెదిరింపులకు పాల్పడ్డారు. సంతకాలు పెట్టద్దని చెప్పారు. దీంతో అసంతృప్తితో వెనుదిరిగే ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే కిషన్ రెడ్డికి రాజీనామా లేఖ ఇచ్చారు. ఇక పార్టీలో కొనసాగడం ఇష్టం లేదు, పార్టీలో ఉండడం ఇష్టం లేదు రాజాసింగ్కు. ఇప్పుడున్నటువంటి పరిస్థితి అయిపోయింది, పూర్తిగా కుమ్మక్కు రాజకీయాలు అయిపోయినాయి. గతంలో కేసీఆర్ తో కుమ్మక్కయ్యారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం కుమ్మక్క అయ్యారనేది కూడా పలుమార్లు కామెంట్ చేశారు. ఈ యొక్క నేపథ్యంలో ఇక ఇక్కడ ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అనే ఒక నిర్ణయానికి వచ్చాడు. అందులో భాగంగానే తన రాజీనామా అస్త్రాన్ని చివరి అస్త్రంగా ప్లాన్ చేశారు. అందులో భాగంగానే రాజీనామా చేశారు. రాజీనామా చేస్తేనే ఆయన బీజేపీ నుంచి బయటకు వెళ్ళే ఆస్కారం ఉంటుంది. ఇక్కడ ఈ యొక్క అవమానాలు పడుతూ బీజేపీలో ఉండడం కన్నా బయటకు వెళ్ళడమే ఉత్తమమని ఆయన భావించి ఈ యొక్క రాజీనామా లేఖ చేసినట్టు, రాజీనామా చేసినట్టు చెప్పుకోవచ్చు. 2018 నుంచి 23 వరకు మీరు అడుగుతున్న విధంగా అప్పుడు పార్టీ బలోపేతంగా ఉంది, పార్టీ అధికారంలోకి వస్తుందనే ఉద్దేశంతోనే ఆయన బీజేపీలో కంటిన్యూ అయ్యాడు. అవమానాల పాలైనా, అవమానాలు ఎదురైనా, సస్పెండ్ అయినా కానీ బీజేపీలో ఎదురు ఉన్నాడు. కానీ ఇప్పుడు ఆ ఆస్కారం కనబడతలేదు, ఆ ఛాన్స్ కనబడతలేదు. మళ్ళీ కూడా కోవర్ట్ రాజకీయాలు స్టార్ట్ అయ్యాయి. మళ్ళీ కూడా ఇద్దరు ముగ్గురు చేతుల్లోనే ఈ బీజేపీ పార్టీ నడుస్తుందనే ఒక భావనకు ఆయన రాజాసింగ్ వచ్చారు. అందులో భాగంగానే తన రాజీనామా లేఖ చేసి రాజీనామాకు పార్టీకి గుడ్ బై అంటూ, అంతేకాకుండా పార్టీకో దండము, ఇక కిషన్ రెడ్డికి లవ్ లెటర్ ఇచ్చొచ్చానని కూడా ఆయన స్పష్టం చేయడం జరిగింది. రోజా,
రైట్. అయితే ఇప్పుడు తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి రామచంద్రరావుతో రాజాసింగ్ ఉన్నటువంటి రిలేషన్ ఎలాంటిది? అంటే రామచంద్రరావు వివాదరహితుడిగా ఆయనకు పేరుంది, ఆర్ఎస్ఎస్ మూలాలు ఉన్నటువంటి వ్యక్తిగా ఆయనకు పేరుంది. సో రాజాసింగ్ కి రామచంద్రరావుకు ఉన్నటువంటి రిలేషన్ ఏంటి?
ఒకటి ఇక్కడ ఒక విషయం అయితే స్పష్టం చేసుకోవాలి. రామచంద్రరావు వివాద రహితుడు, ఏ ఒక్క వర్గం మెయింటైన్ చేయడు, అందరితోని జోవియల్గా ఉంటాడు, పార్టీలో అజాత శత్రువు, అదేవిధంగా రాజాసింగ్ తోని కూడా బాగానే ఉంటాడు. కానీ ఇక్కడ వచ్చినటువంటి ఆ విషయం ఏంటంటే, అంశం ఏంటంటే, సమస్య ఏంటంటే, ఇప్పుడు రాజాసింగ్ ఏంటంటే ఒక బలమైన నేత, మాస్ లీడర్, మాస్ ఫాలోయింగ్ అనే నేతకి ఇస్తే అగ్రెసివ్గా జనాల్లోకి వెళ్తేనే మళ్ళీ అవకాశం ఉంటుంది. అందులో భాగంగా తన అభ్యర్థిత్వాన్ని కూడా ఒకసారి చూడండి, తనకు కూడా ఒక అవకాశం ఇవ్వండి అనేది కూడా నిన్న ఏకంగా అమిత్ షాకు కూడా రిక్వెస్ట్ చేసుకున్నారు. అదేవిధంగా అమిత్ షా కూడా రిక్వెస్ట్ చేసుకున్నాడు. కానీ ఇక్కడ అట్లాంటి పరిస్థితి కనబడలేదు. ఇప్పుడు రామచంద్రరావు సౌమ్యుడిగా, అజాత శత్రువుగా పేరుంది, కానీ పార్టీలో సమన్వయం చేయగలుగుతాడు. కానీ ఇటు రేవంత్ రెడ్డిని ఎదుర్కోవడం కానీ, అటు కేసీఆర్ని ఎదుర్కోవడం కానీ అంత ధీటుగా ఎదుర్కోవాలంటే వాళ్ళిద్దరికీ సమానమైనటువంటి నాయకుడు కావాలి, ఆమోదయోగ్యమైన నాయకుడు కావాలి, ఆ ఫైర్ బ్రాండ్ కావాలి, ఒక ఫైటర్ కావాలి, ఒక ఉద్యమకారుడు కావాలి, తెలంగాణ వ్యాప్తంగా ప్రజల్లోకి పార్టీని బలోపేతం చేసే నాయకుడు కావాలి. ఇలాంటి లక్షణాలు కాస్త రామచంద్రరావుకు తక్కువగా ఉన్నాయని ఆయన బేరీజు వేసుకున్నాడు అని మనం భావించవలసి వస్తుంది. అందులో భాగంగానే అతనికి అధ్యక్ష పదవి రాలేదు, పైపెచ్చు ఫైర్ బ్రాండ్ గా ఉన్నటువంటి నేతలకు కూడా ఎవరికి అధ్యక్ష పదవి రాలేదు. కాబట్టి ఇక పార్టీలో ఉన్నా కానీ ఈ పార్టీ బలోపేతం చెందదు అని అతను ఒక అంచనాకు వచ్చే ఈ యొక్క రాజీనామా అస్త్రాన్ని, రాజీనామాను సంధించినట్లు చెప్పుకోవచ్చు. రోజా,
అంటే ఒక ఫన్నీ థింగ్ ఏంటంటే రిజైన్ లెటర్ ఇచ్చేసి పార్టీలోంచి వెళ్తూ నేను కిషన్ రెడ్డికి లవ్ లెటర్ ఇచ్చాను అని చెప్పడం, అది లవ్ లెటర్ కాదు కదా, అది అక్కడ ప్రేమ వికటించింది. సో అది లవ్ లెటర్ అయ్యేటువంటి పరిస్థితి లేదు.
ఖచ్చితంగా ప్రేమ వికటించింది, లవ్ లెటర్ అయ్యే పరిస్థితి కనబడట్లేదు. కానీ అతను విమర్శలతో ఇక నుంచే లవ్ లెటర్ అంటే ఇక అంటారు కదా, కొన్ని డైలాగులు ఉంటాయి కొన్ని సినిమాలలో చెప్పినట్టు రివెంజ్ తీసుకుంటా లేకపోతే రిటర్న్ గిఫ్ట్ ఇస్తా అనే యాంగిల్లోనే ఇతను కూడా లవ్ లెటర్ ఇచ్చిన అంటుండు. అయితే రానున్న రోజుల్లో మరి వీళ్ళిద్దరి మధ్యలో ఉన్నటువంటి లవ్ భాగోతాలను ఏ విధంగా బయట పెట్టబోతున్నాడు, అదేవిధంగా పార్టీకి ఆయనకు కిషన్ రెడ్డికి ఉన్నటువంటి లవ్ విషయాలను ఏ రకంగా బట్టబయలు చేయబోతున్నారు. లవ్లు ఉన్నంతసేపు మంచిగానే ఉంటారు, లవ్ వికటించింది అనుకోండి అవన్నీ విషయాలు బయట పెట్టవలసి వస్తుంది. లవ్లో ఉన్నంతసేపు బాగానే ఉంటారు, లవ్ వికటించే లవ్ లెటర్ ఇచ్చేసిన అన్నాడు. ఆ లవ్ లెటర్ ఏంటంటే వికటించే లవ్ లెటర్ ఇచ్చాడు. ఈ వికటించే లవ్ లెటర్ సంబంధించి ఒక కేవలం ఇప్పుడు లెటర్ ఇచ్చాడు. రానున్న రోజుల్లో అసలు లవ్ ఎందుకు వికటించింది, వికటించడానికి కారణాలు ఏంటి, అసలు మొదటి నుంచి పార్టీ పట్ల ఎంత అభిమానంతో ఉన్నా, ప్రేమతో ఉన్నా, ఆప్యాయతతో ఉన్నా, ఇవన్నీ అంశాలు చెప్పే అవకాశం.
రాజిరెడ్డి, ఫైనల్ గా రాజాసింగ్ ముందున్నటువంటి ఆప్షన్స్ ఏంటి, ఆయన కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుందంటారు పొలిటికల్ కెరియర్ లో?
అంటే రాజాసింగ్ కట్టర్ హిందుత్వవాది, హిందుత్వ భావం ఉన్నటువంటి నాయకుడు. ఖచ్చితంగా అతను సొంత పార్టీ పెడతాడా, హిందుత్వానికి సంబంధించినటువంటి పార్టీని ఏదన్నా స్థాపిస్తాడా, లేకపోతే హిందుత్వ భావజాలం ఉన్నటువంటి పార్టీలకు వెళ్తారా, హిందుత్వ భావజాలం ఉన్నటువంటి పార్టీ శివసేన అటువంటి పార్టీ ఉంది అందులోకి వెళ్తాడా, లేకపోతే అతనే సొంతంగా తెలంగాణలో ఏమన్నా హిందుత్వ భావజాలంలో హిందుత్వ మూలాలు ఉన్నటువంటి పార్టీని ఏర్పాటు చేస్తాడా, లేకపోతే తెలంగాణలో ఇంకేమన్నా ఆల్టర్నేటివ్ కనిపించే పార్టీలోకి ఇక రానున్న రోజుల్లో కాంగ్రెస్ను డామినేట్ చేసి మళ్ళీ అధికారంలోకి ఏదైనా పార్టీ వస్తుందని భావిస్తే ఆ పార్టీలోకి వెళ్తాడా అనేది కూడా ఇంట్రెస్టింగ్గా మారబోతుంది. కొన్ని రోజుల తర్వాత ఒక స్పష్టత, ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి రోజా.
Right, thank you Rajireddy.